జీవం గల దేవుని మహోన్నతమైన నామానికి వందనాలు. మీరంతా ఎలా ఉన్నారు? దేవుని సన్నిధికి క్రమంగా వెళుతున్నామా, లేక క్రమక్రమంగా దూరం అయిపోతున్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుని సన్నిధికి దూరమైతే సమస్తానికి దూరమైపోయినట్టే. దావీదు మహారాజు సౌలు చే తరంబడుతున్నప్పుడు ఒక అద్భుతమైన మాట అంటాడు. ఎప్పుడైనా గమనించారా? దావీదు మహారాజు సౌలు చే తరంబడుతున్నప్పుడు తరుముతున్నాడు, ప్రాణానికి హాని వచ్చిన పరిస్థితి వచ్చింది, ప్రాణం పోయే పరిస్థితి వచ్చినప్పుడు చక్కని మాటలు దేవుని అభ్యర్థిస్తాడు. దయచేసి గమనిద్దాము. నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను మరణము నొందకుండునుగాక. నేను నా దేవుని సన్నిధికి కానీ దేవుని ఆలయానికి కానీ, నా దే దేశం అంటే ఆ దేశంలో తన ఆలయం ఉంది, వాటికి దూరంగా నేను చనిపోకుండా ఉండాలని మరి మొర్రపెట్టాడు. చూసారా? ఎవరైనా అలాంటి సందర్భంలో ఏమడుగుతారు? నా ప్రాణము నాకు దూరము అవ్వకుండును గాక అంటారు. కానీ దేవుని సన్నిధి నాకు దూరం అవ్వకుండును గాక అని దావీదు మహారాజు ప్రార్థించాడు. కనుక నువ్వు దేవుని సన్నిధి అనేది నీ ప్రాణం కన్నా విలువైనది. నీ ప్రాణం నీ నుంచి దూరం అయిపోతే నువ్వు పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ నువ్వు దేవుని సన్నిధి కానీ నీకు దూరం అయిపోతే నువ్వు భ్రష్టత్వంలో కూరుకుపోయే అవకాశం ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మరో చోట అంటాడు, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. నా రాజ్యాన్ని నా నుంచి తీసివేయకము అనలేదు, లేకపోతే నా యొక్క ఆస్తిపాస్తులు నాకు దూరం చేయకయా అనలేదు. కానీ ఆ ఏమన్నాడు? నా నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయకమన్నాడు. కనుక అంటే బత్షెబతో పాపం చేసినప్పుడు మరి ఆ పరిశుద్ధాత్మ తన నుండి వెళ్ళిపోయిందని భయపడ్డాడేమో కానీ మరి ఎందుకో తెలీదు, అలాంటి సందర్భంలోనే రాయబడినట్టు మనం గమనించవచ్చు. మరి ఆ హృదయంలో ఇంకా ఎలాంటి భావాలు ఉన్నాయో, ఎలాంటి భయాలు ఉన్నాయో, మరి ఆ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఎలాంటి ఆందోళన ఉన్నాయో కానీ నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయకయ్యా. దేవుని సన్నిధి నుంచి మనం త్రోసివేయబడితే మనకి ఇంకేమీ ఉండదు. ఆ పరిశుద్ధాత్మ, ఆ యొక్క పరిశుద్ధాత్మ మనలోంచి బయటకు వెళ్ళిపోతే మరి మనలో ఏమీ లేనట్టే. కనుక మహారాజు స్థాయిలో ఉండి కూడా తన రాజ్యం గురించి కానీ, ఆస్తిపాస్తుల గురించి కానీ, కుటుంబం గురించి కానీ అడగకుండా, అయా నీ సన్నిధి నుంచి దూరం అయిపోయి నేను మరి చనిపోయే ఆ పరిస్థితి కలగనివ్వకన్నాడు. నీ పరిశుద్ధాత్మ నా నుంచి తొలగించకన్నాడు. మరి నీ పరిస్థితి ఎలా ఉంది? అయా నీ ఆలయానికి దూరం అవ్వకుండా నాకు తోడై ఉండండి అయ్యా, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, లేకపోతే ఎక్స్ట్రా డ్యూటీల రీత్యా నీ ఆలయానికి, నీ ఆరాధనకి నేను దూరం అవ్వకుండా ఉండే పరిస్థితి దయచేసి నాకు కలుగజేయి. నీ సన్నిధికి నేను దూరం అయిపోతే భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతాను, సాతాను నన్ను నడిపించే పరిస్థితి వస్తుందని నువ్వు గమనించావా? అడిగి చూసావా?
ఆదివారపు ఆరాధన కానీ, నీ ప్రార్థనా సమయాన్ని కానీ వాయిదాలు వేస్తున్నావా? దేవుడిచ్చిన బహుమానాలు బట్టి, దేవుడిచ్చిన ఆస్తిపాస్తులు బట్టి, దేవుడిచ్చిన ఉద్యోగం బట్టి, దేవుడిచ్చిన విద్యను బట్టి నీ దేవునికే దూరం అవుతున్నావేమో. దావీదు మహారాజు అంత గొప్పవాడు, ప్రాణము పోయినా పర్వాలేదు కానీ నీ సన్నిధి దూరం అవ్వకూడదు అని మొరపెట్టుకున్నాడు. నీవేం మొరపెడుతున్నావు? నీకు వస్తున్న ఆటంకాలు, నీకు వస్తున్న ఇహలోక సంబంధమైన ఆటంకాలు దూరపరుచుకుని దేవునికి నువ్వు దగ్గరైతే ప్రతి శాంతికి, సమాధానానికి, ఆనందానికి నీకు తెలియకుండా నీవే దగ్గరవుతావు. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయనుగాక.